Sanatanam Hindu Jatiyavadam YouTube channel. వ్యాసుడు వ్యాస పౌర్ణమి. ఒక రాశిగా ఉన్న వేదములను సంకలనం చేసి విభాగించడం వల్ల వ్యాసుల వారిని వేదవ్యాస మహర్షి అని అంటారు. వారు వేదములను ఋగ్, యజ్, సామ, అథర్వణ అని నాలుగు విధాలుగా విభాగం చేశారు. ఆ నాలుగింటిని సుమంతుడు, వైశంపాయనుడు, జైమిని, పైలుడు అను నలుగురు శిష్యులకు బోధించారు. మంత్రములు శబ్ద తరంగములై మన చుట్టూ ఆవహించి ఉంటాయి. వాటికి అది వాటికి ఆది అంతములనేవి లేవు. ఎలాగైతే రేడియో సెట్టు లభ్యమయ్యే తరంగాలను లాక్కొని ప్రసారం చేస్తుందో, అలాగే ఋషులు వారి యోగశక్తి చేత ప్రకృతిలో ఉన్న ఈ శబ్ద తరంగాలను గ్రహించి వాటి గొప్పదనాన్ని తెలుసుకున్నారు. మంత్రాన్ని దర్శించిన వాడు ఋషి అని పదానికి అర్థం కూడా ఋషయోహో మంత్రద్రష్టారహ. ఎలాగైతే అర్జునుడు పరమాత్మ యొక్క విశ్వరూపాన్ని దర్శించాడో, అలాగే ఋషులు యోగశక్తి వల్ల జ్ఞాననేత్రంతో ఆ మంత్ర స్వరూపాలను దర్శించారు. ఆ వేదములు లిఖిత రూపంలో కాకుండా గురు శిష్య పరంపరగా మౌఖిక రూపంలో మనకు అందివచ్చాయి. అటువంటి వేదాలను సమర్థుడైన గురువు వద్ద స్వరంతో నేర్చుకోవాలి. వేదానికి స్వరం ముఖ్యం. వ్యాసులు పద్దెనిమిది పురాణాలను కూడా రచించి జ్ఞానము, భగవద్భక్తి కలిగిన సూతునకు ఇచ్చి వాటిని ప్రచారం చేయమని చెప్పారు. తర్వాత అనంతములైన వేదములను సంగ్రహంగా బ్రహ్మసూత్రాలుగా వ్రాశారు. ఆ బ్రహ్మసూత్రాలకు గొప్ప గొప్ప ఆచార్యులు వ్యాఖ్యానాలు లేదా భాష్యాలు వ్రాశారు. అందులో శ్రీ ఆదిశంకర్లు, శ్రీ రామానుజులు, శ్రీ మధ్వాచార్యులు రాసిన బ్రహ్మసూత్ర భాష్యాలు బహుళ ప్రచారం పొందాయి. తర్వాత కాలంలో సిద్ధాంతాల పరంగా విభేదాలు వచ్చినప్పటికీ వీటికి మూలమైన బ్రహ్మసూత్రాలు వేదవ్యాస ప్రణీతమని మరువరాదు. మన ఆధ్యాత్మిక సంస్కృతి, ఆదిభౌతిక ఆలోచన విధానం వల్లే మన దేశం ప్రపంచ దేశాల వందనములు స్వీకరిస్తోంది. మనకు వేదములను ప్రసాదించిన వేదవ్యాస మహర్షులను, పరంపరాగతంగా వీటిని మనకు అందించిన ఋషులను గుర్తుపెట్టుకుని కృతజ్ఞతాభావంతో ప్రణమిల్లడం మన అందరి కర్తవ్యం. మనకు వేదములతో పాటు ధర్మసూత్రములు కూడా ఉన్నాయి. అవి మనము వేదములు చదివే అర్హతను పొందడానికి చేయవలసిన, చేయకూడని విధుల గురించి, మన ధర్మాన్ని ఎలా నిర్వర్తించాలో చెబుతాయి. వాటినే స్మృతులు అని కూడా అంటారు. అవి ఒక్కొక్క ఋషి పేరు మీద పరాశర స్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి, మనుస్మృతి మొదలగునవిగా చెప్పబడ్డాయి. ఈ స్మృతులను సంగ్రహంగా ధర్మశాస్త్ర నిబంధనం అని తరువాతి రచయితలు వ్రాశారు. ఉత్తరాదిన కాశీనాథ ఉపాధ్యాయ రచించినది, దక్షిణాన వైద్యనాథ దీక్షితర్ వ్రాసిన నిబంధనములు అత్యంత ప్రాచుర్యములు.
వైద్యనాథ దీక్షితీయ వైష్ణవులకు శైవులకు ఇరువురికి ఒక్కటే. అటువంటి వేదాలు, ధర్మశాస్త్రాలు మన మతానికి పునాదులు. మన ధర్మానికి మూలపురుషులైన వేదవ్యాసుల వారిని స్మరించుకోవడానికి వచ్చినదే ఈ వ్యాస పౌర్ణమి. ఆయన గురువుగా వేదాలను, ధర్మసూత్రాలను శిష్యుల ద్వారా వ్యాప్తి చేశారు కాబట్టి దీనికి గురు పౌర్ణమి అని కూడా పేరు. ఈ రోజున మన గురువులలో వేదవ్యాసుల వారిని చూసుకొని వ్యాసులకు అంజలి ఘటించాలి. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తేహ పౌత్రమ కల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఆచార్యాస్కాల్ పరమాచార్య స్వామి పరమాచార్య స్వామి వారి ప్రసంగాల సంకలనం. భారత్ మాతాకి జై.